హాయ్ అండి. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, అంటే వరలక్ష్మి వ్రతం వచ్చే ముందే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కదండి. నేనైతే వరలక్ష్మి వ్రతం ముందుగానే చేసుకుంటానండి, ఎందుకంటే అన్ని విధాలా కుదరాలి కదా. నాకైతే ఇప్పుడు కుదిరింది. ఈ రోజైతే ఇల్లు వంటగది క్లీనింగ్ మొత్తం పెట్టుకున్నానండి. వంటగది కూడా చాలా నీట్గా ఉంది, ఎందుకంటే వారాహి అమ్మవారి నవరాత్రులు చేశాను కదండి, అందుకని చెప్పి అప్పుడు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ వ్రతం చేసుకున్నప్పుడు ఎప్పుడు చేసినా సరే మళ్ళీ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేశానండి వర్క్ అయితే. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి నేనైతే ఇంకా వెంటనే వర్క్ అంతా స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా మొత్తం అన్నీ క్లీన్ చేసి ఇల్లంతా దులిపేసి ఇలా చీమలు పట్టకుండా చాక్ పీస్తో లక్ష్మణ్ రేఖతో గీసుకున్నానండి. గీసుకొని పేపర్లన్నీ వేసుకొని ఇలా నీట్గా సర్దుకున్నాను. ఈ సామాన్లన్నీ చూస్తే అసలు ప్రతి సంవత్సరం అనుకుంటానండి, సామాన్లన్నీ కాటాకు వేసేద్దాం బయటికి అని చెప్పేసి అనుకుంటాను, అమ్మేద్దామని. కానీ ఏదో అది సర్దేసరికి మొత్తం ఒపీనియన్ అంతా మారిపోద్దండి. అంటే తోమేటప్పుడు అనిపిస్తుంది, మళ్ళీ సర్దాక ఇది కావాలి కదా అని అనిపిస్తుంది అనమాట. ఇంకా చెప్పి మొత్తం అన్నీ లోపల సర్దేస్తాను. ఎప్పుడు ఇలా జరుగుద్దండి. చాలా వరకు అన్నీ తీసి పడేశారు మా వారైతే, నేను తోమలేకపోతున్నానండి. ఈసారి అయితే మా వారు చాలా హెల్ప్ చేశారండి, ఇద్దరం కలిసి చేసుకున్నాం వర్క్.